సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని తులసివనం ఇక్రిసాట్ కాలనీ ఫేజ్ 2లో ఎస్కే ముజాహిద్ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాల నుండి SKM స్విమ్మింగ్ పూల్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ముజాహిద్ మాట్లాడుతూ ప్రొఫెషనల్ ట్రైనర్తో పిల్లల నుండి పెద్దల వరకు స్విమ్మింగ్ నేర్పిస్తున్నామని పేర్కొన్నారు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి హెల్పర్స్ కూడా అందుబాటులో ఉన్నారని తెలిపారు.
చాలా ప్రియారిటీగా ఇస్తాను. గత 2 సంవత్సరాల నుంచి స్విమ్మింగ్ పూల్ నేను రన్ చేస్తున్నాను. స్విమ్మింగ్లో కూడా ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఉన్నారు, మామూలు ట్రైనర్స్ కూడా ఉన్నారు. మేము ఎవ్రీ డే స్విమ్మింగ్ పూల్లో ట్రైనర్తో పాటు లైఫ్ గార్డ్స్ కూడా ఉంటారు. ఈ ఒక స్విమ్మింగ్ పూల్ వచ్చేసి బీరంగూడలో తులసివనం కాలనీ ఇగ్రిసైట్ ఫేజ్ 2లో ఉంటుంది. ఎవ్రీ డే మార్నింగ్ 6 o'clock open అవుతుంది, 9 o'clockకి క్లోజ్ అవుతుంది నైట్. ట్రైనింగ్ కూడా ప్రొఫెషనల్ ట్రైనింగ్ కూడా మేము ఇస్తాము, మామూలు ట్రైనింగ్ కూడా ఇస్తాము. దాంతోపాటుగా అవర్ బేసిక్స్ కూడా ఉంటుంది. అవర్ బేసిక్స్ అంటే ఒకసారి విజిట్ చేసి నచ్చితే 150 కడతారు, లేదు వాళ్ళకి బాగా నచ్చింది అంటే మంత్ పాసు, లేదంటే ఇయర్ పాసు, లేదంటే 6 మంత్ పాసు, వాళ్ళ బేసిక్స్ని బట్టి వాళ్ళ టైంని బట్టి వాళ్ళు మా దగ్గర ఒక ఎంట్రీ పాస్ అనేది తీసుకుంటారు. ఇంట్రెస్టెడ్ అంటే ఇప్పుడు సపోజ్ మంచి ఇంట్రెస్టెడ్ స్టూడెంట్స్ మాకు ఒకవేళ కనిపిస్తే, ఇది ఒలింపిక్ గేమ్ కాబట్టి మేము ఒలింపిక్ దాకా కూడా తీసుకుపోవడానికి ట్రై చేస్తాము. బై the way ఏంటంటే స్టూడెంట్స్ ఇంట్రెస్ట్, దాంతోపాటు పేరెంట్స్ ఇంట్రెస్ట్ ఉంటే మేము కోచెస్ను కూడా హై అమౌంట్ ఇచ్చి మేము మంచి కోచెస్ని పెట్టడానికి ట్రై చేస్తూనే ఉంటాము. ఇప్పటికైతే ఒక ట్రైనర్, ప్రొఫెషనల్ ట్రైనర్ ఉన్నారు, ఒక ఇద్దరేమో నాన్ ప్రొఫెషనల్ అంటే కొంచెం లో బడ్జెట్ అనమాట. ప్రొఫెషనల్ ట్రైనర్ అంటే మినిమం వాళ్ళకి అమౌంట్ హైగానే ఉంటుంది. మన లొకాలిటీ అయితే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల స్విమ్మింగ్ పూల్స్లలో అతిపెద్ద స్విమ్మింగ్ పూల్ మన అమీన్పూర్లో బీరంగూడ తులసివనంలో ఉంది. ఈ యొక్క పూల్ వచ్చేసి అవుట్డోర్, 90% అవుట్డోర్ స్విమ్మింగ్ పూలే చాలా బెస్ట్. ఎందుకంటే వాటర్ కూడా టెంపరేచర్ మనం ఇంటర్నేషనల్లో ఉండాల్సిన టెంపరేచర్ మన అవుట్డోర్లోనే ఉంటుంది. దాంతోపాటు మన పూల్ సైజ్ వచ్చేసి 25 meters by 16 meters, depth వచ్చేసి 3 feet to 7 feet ఉంటుంది. ఇది చిన్నపిల్లలకు కూడా కేరింగ్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. సీసీ కెమెరాలు ఉన్నాయి, అలాగే లైఫ్ గార్డ్స్ ఉంటారు, అలాగే ట్రైనర్స్ ఉంటారు. మా సిబ్బంది కూడా ట్రైనర్స్ ఒక 8 ట్రైనర్స్ బయట వాష్ చేస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు పిల్లల, చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ. లైఫ్ గార్డింగ్ అంటే ఎవరైనా మునిగిపోతున్నారా లేకపోతే ఎవరైనా ఏమైనా చేస్తున్నారా అనేది పైకి వెళ్ళి వాచ్ చేస్తూనే ఉంటారు. అలాగే ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ చాలా పెద్దది, 200 నుంచి 250 పైగానే కాలనీస్ ఉన్నాయి. ఈ యొక్క ఛానల్ ద్వారా మేము అందరికీ తెలియచేయాలని ఒక ఆశగా మేము ఎదురు చూస్తూ ఉంటాము ప్రతిసారి.
వచ్చేది ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరూ చాలా ఆశగా చూస్తుంటారు, ఏ స్పోర్ట్స్ వేయాలి, ఏ స్పోర్ట్స్ వేయాలని. ఈ యొక్క సమ్మర్లో ఎవరికైనా స్విమ్మింగ్ చాలా ఇంపార్టెంటు. ఆ యొక్క ఆలోచన పిల్లలకు కూడా హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి ఫిట్నెస్లో లేని ఫిట్నెస్ స్విమ్మింగ్లో చాలా ఫిట్నెస్ దొరుకుతుంది చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లలకు. ఊర్లో ఉన్న ఒక కాలనీ వాసులందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ. అందరూ వస్తారని ఆశిస్తూ ఒక ట్రైనర్గా, ఒక కోచ్గా నేను ఒక కోరుతుంటాను, ఎదురు చూస్తుంటా. అమీన్పూర్ మొత్తం ఒక స్విమ్మర్స్ ఎవరు లేరు అమీన్పూర్లో నా దృష్టి వరకు. ఉండొచ్చు, గచ్చిబౌలి దాకా పోయి స్విమ్మింగ్ చేసుకుంటూ వస్తున్నారు. మన దగ్గర కూడా అమీన్పూర్లో దగ్గరలో ఉంది స్విమ్మింగ్ పూల్ అనేది చాలా బెస్ట్ స్పోర్ట్స్.